Twenty eight to thirty thousand ఉంటుందండి ఆఫర్ ప్రైస్ వచ్చేసి sixteen thousand five hundred with multiple colours option with all over Hyderabad free transport premium model lounger only twenty two thousand అండి సో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి twenty eight thousand king size cot offer price only twenty one thousand five hundred complimentary one dressing table free ఇంకా all over Hyderabad free transport chairs నుంచి ఏదైనా చైర్ సెలెక్ట్ చేసుకోవచ్చు full teakwood dining table with ten years of warranty actual price వచ్చేసి twenty thirty eight thousand offer price twenty two thousand five hundred అండి
Hi friends welcome to our channel VNK ideas subscribe our channel like share and comment పక్కకున్న bell ఐకాన్ని ప్రెస్ చేయండి నేను చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు
Hi this is and welcome to Telangana Furniture మన స్టోర్ వచ్చేసి Kukatpally metro station pillar number eight zero seven towards Balanagar service road మీద ఉంటుందండి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నదండి ఇప్పుడు సోఫాస్ లో చాలా ప్రైజెస్ తక్కువ చేసినాం అనమాట శివరాత్రి ఆఫర్ పెట్టి సేల్ చేస్తున్నాం అనమాట సో ఇంకా ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉన్నది మన దగ్గర బజాజ్ అయినా ఐడిఎఫ్సి అయినా క్రెడిట్ కార్డ్కి కూడా మనం ఈఎంఐ కన్వర్ట్ చేసుకోవచ్చు ఇంకా ఈ కాకుండా మన సైడ్ ఆల్ ఓవర్ హైదరాబాద్కి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది మనకి ఇంకా ఎట్లా కావాలో అట్లా కస్టమైజేషన్ కూడా చేసి ఇస్తాం ఇంకా కస్టమైజేషన్కి ఏం ఎక్స్ట్రా ఛార్జ్ చేయమండి so three plus one plus one sofas మన దగ్గర fifteen sixteen thousand five hundred నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఇంకా ఎల్ షేప్ సోఫాస్ మన దగ్గర ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఇంకా లాంజర్ కాంబో సెట్ మన మన దగ్గర twenty eight thousand triple nine నుంచి స్టార్టింగ్ ఉన్నాయి నేను నేను చెప్తున్నాను దీని గురించి అండి వీడియో స్టార్ట్ చేసాం ఇది చూడండి ఇది ఒక fifty density high density five five years of warranty loungers lounger దీంతో పాటు center table with complimentary two puffies ఉన్నాయి ఈ ఫ్యాబ్రిక్ కాకుండా ఇవన్నీ మిత్తల్స్ ఫ్యాబ్రిక్ అండి ఇది వచ్చేసి మనకు చూసుకోవచ్చు టవల్ ఫ్యాబ్రిక్ అంటారు దీనికి పెట్ ఫ్రీ ఉంటుంది మనకి రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు ఇది కాకుండా ఇలా అట్లా మైక్రో ఫ్యాబ్రిక్ ఏ ఫ్యాబ్రిక్ అంటే ఆ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ వాడుకోవచ్చు ఇవన్నీ ప్రీమియం సెగ్మెంట్ అన్నమాట ఇది ట్వంటీ ఎయిట్ ట్రిపుల్ నైన్లో ఉన్నది మనకి ఇప్పుడు ఇంకా ప్రీమియంలో కావాలంటే ఇంకా ప్రీమియం కూడా ఇస్తాం దాని ప్రీమియం ఫ్యాబ్రిక్ వేసుకుంటే మనకి ప్రైస్ డిఫరెంట్ వస్తుందండి ఇది ఒక లాంజర్ చూడండి budget friendly lounger cum bed అంటారు దీనికి అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ మనకి లాంజర్ మీద ఉంటుంది బ్యాక్ లో వచ్చేసి మనకి సేమ్ అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ఉంటుంది fix pillow Reliance company Recron back pillow ఉంటుంది మనకి హ్యాండిల్ లో మనకి వన్ కన్సోల్ స్టోరేజ్ వస్తుంది త్రీ సీటర్ లో బెడ్ ఉంటుంది ఇంకా లాంజర్ లో మనకి ఇట్లా స్టోరేజ్ ఉంటుందండి ఇవన్నీ కామన్ అన్నమాట ప్రతి స్టోర్ లో సో దీని గురించి డీటెయిల్ గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తలేను యాక్చువల్ ప్రైస్ వచ్చేసి forty eight thousand offer price వచ్చేసి thirty three thousand with all over Hyderabad free transport with multiple colours option ఇది చూడండి ఇది ఒక fibre back Reliance company Recron back fibre back corner sofa with slim handle handle side లో మనకు మొత్తం ఇట్లా చెస్టర్ డిజైన్ వస్తుంది చెస్టర్ డిజైన్ వస్తుంది హ్యాండిల్ ఫ్రంట్ పార్ట్ లో మనకి ఇట్లా టీక్వుడ్ డిజైన్ వస్తుంది అండి pocket spring memory foam foaming ఉంటుంది బ్యాక్ లో టాప్ లో చూసుకోవచ్చు మొత్తం త్రీ డీ డైమండ్ స్టిచింగ్ ఉంటుంది మనకి కార్నర్ మీద కూడా డైమండ్ స్టిచ్ వస్తుంది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి sixty five thousand offer price వచ్చేసి దీనికి only thirty eight thousand triple nine అండి ఇంతకు ముందు వీడియోలో ఫార్టీ ఫోర్ థౌసండ్ ఉండే ఇప్పుడు thirty eight thousand triple nine with multiple colours option with all over Hyderabad free transport with five years of warranty అండి అది ఇంకొక మోడల్ సోఫా చూడండి ఇది ఒక కార్నర్ సోఫా విత్ కార్నర్ మీద ఇట్లా వుడెన్ ప్లాంక్ వస్తుంది మనకు ఇక మన- కన్సోల్ స్టోరేజ్ వస్తుంది దీంట్లో. ఇంకా విత్ టూ కప్స్ వస్తుంది. వాటర్ రెసిస్టెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మనకి, వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. చాలా కంఫర్టబుల్ ఉంటుంది. బ్యాక్ లో orthopedic foaming with self piping design వస్తుంది మనకి. ఇంకా హ్యాండిల్ ఫ్రంట్ పార్ట్ లో చూసుకోవచ్చు, మొత్తం టీక్ వుడ్ బీడింగ్ వస్తుంది. ఇంకా కింద కూడా మొత్తం మనకి ఇట్లా టీక్ వుడ్ బీడింగ్ వస్తుంది. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి around forty eight to fifty five thousand ఉంటుంది. మనం ఇస్తున్నాం దీనికి best price only thirty four thousand five hundred with multiple colours option with free transportation అనమాట. ఇది దీంతో ఇంకా కొంచెం ప్రీమియం మోడల్ ఇది చూడండి. ఇది ఒక head rest model corner sofa. దీంట్లో వచ్చేసి మనకి సేమ్ అదే forty density foaming with five years of warranty with complimentary two puffy chairs వస్తాయి. హ్యాండిల్ మీద మనకి wooden plank with two cups, adjustable head rest. Back లో వచ్చేసి మొత్తం ఇట్లా డైమండ్ స్టిచింగ్ ఉంటుంది మనకి. ఎట్లా కావాలో అట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు. So corner sofa with two puffy chair, total eight seating capacity, only for thirty four thousand five hundred with multiple colours option with all over Hyderabad free transport. ఇది చూడండి, ఇది ఒక head rest model corner sofa combo అనమాట. దీనికి మనం కాంప్లిమెంటరీ ఇలాంటి సెవెన్ పిల్లోస్ ఇస్తాం, స్మాల్ పిల్లోస్. బ్యాక్ లో చూసుకోవచ్చు, మొత్తం డైమండ్ స్టిచింగ్ ఉంటుంది మనకి. అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్, ఫోమింగ్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఆఫ్ వారంటీ ఉంటుంది మనకి. Curve handle with elbow support తో పాటు ఉంటుంది. ఈ సోఫాకి complimentary pillows, complimentary two ottomans, complimentary one center table. Water resistant fabric with fifteen density foaming with five years of warranty. Any customization available. Customization కి ఏం ఎక్స్ట్రా చార్జెస్ ఏం చేయమండి. సో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి fifty five thousand, offer price వచ్చేసి దీనికి thirty seven thousand five hundred with all over Hyderabad free transportation. ఇది ఒక premium model high back fibre back corner sofa. ఇది కూడా చూసుకోవచ్చు. లాస్ట్ వీడియోలో forty four thousand five hundred ఉండే. సో ఇది actual price sixty five thousand, offer price only thirty eight thousand triple nine with seven hundred per meter fabric, premium fabric, pocket spring with memory foam foaming. మధ్యలో హ్యాండిల్లో మనకు వన్ కన్సోల్ స్టోరేజ్ ఉంటుంది, స్టెయిన్లెస్ స్టీల్ లెగ్స్ ఉంటుంది, double handle support with double handle piping మీద పైపింగ్ డిజైన్ తో పాటు ఉంటుంది. Any customization available, only thirty eight thousand triple nine with all over Hyderabad free transport with multiple colours option. ఇది కూడా ఒక premium model corner sofa, adjustable head rest. Back లో వచ్చేసి మనకు orthopedic foaming with slope design తో పాటు ఉంటుంది. ఇది చాలా కంఫర్టబుల్ ఉంటుంది. ఇట్లా టేపర్ గా ఉంటుంది మనకి. హ్యాండిల్ ఫ్రంట్ పార్ట్ లో మనకి ఇట్లా టీక్ వుడ్ బీడింగ్ వస్తుంది. దీంతో పాటు హ్యాండిల్ కి ఫ్రంట్ లో మనకి ఇట్లా డైమండ్ స్టిచింగ్ వస్తుంది. One console storage with wooden plank corner balcony on the top. So actual price వచ్చేసి దీనికి around fifty five thousand, offer price వచ్చేసి థర్టీ ఫైవ్ థౌసండ్ అండి. Only thirty four thousand triple nine with all over Hyderabad free transport with multiple colours option. ఇది చూడండి, ఇది ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ కార్నర్ సోఫా. ఈ డబల్ హ్యాండిల్ సపోర్ట్ ఉంటుంది మనకి. హ్యాండిల్ లో ఫ్రంట్ లో ఒక కప్ వస్తుంది మనకి. కాంప్లిమెంటరీ ఇలాంటి మనకి సిక్స్ పిల్లోస్ వస్తుంది అండి. పిల్లోస్ కి కూడా మనం ఇట్లా గోల్డెన్ కాంట్రాస్ట్ లో ఇస్తున్నాం అనమాట. బ్యాక్ లో మొత్తం ఇట్లా స్ట్రైప్ డిజైన్ ఉంటుంది. ఫార్టీ డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది. చాలా కంఫర్టబుల్ ఉంటుంది కూర్చుంటే. ఫైవ్ ఇయర్స్ ఆఫ్ వారంటీ ఉంటుంది. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి around thirty eight to forty two thousand ఉంటుందండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి twenty four thousand five hundred with all over Hyderabad free transportation with multiple colours option అనమాట. ఇవి టూ సోఫాస్ మన దగ్గర క్లియరెన్స్ సేల్ లో ఉన్నది చూడండి. పాత వీడియోలో చూడొచ్చు మీరు. ఒక త్రీ సీటర్, ఒక టూ సీటర్, ఒక డివైడర్ అనమాట. High back fibre back corners three two divider sofa, total seven seating capacity. Back లో మొత్తం మనకి ఇట్లా డైమండ్ స్టిచింగ్ వస్తుంది. కింద బాటమ్ లో కూడా డైమండ్ స్టిచ్ వస్తుంది మనకి. ఇట్లా చూసుకోవచ్చు.
గోల్డెన్ పైపింగ్ డిజైన్ ఉంటుంది మనకి హ్యాండిల్ మీద pocket spring memory foam foaming ఉంటుంది రిలయన్స్ కంపెనీ రెక్రాన్ బ్యాక్ ఉంటుంది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి sixty five thousand offer price వచ్చేసి forty five thousand offer price వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ అండి కానీ ఇప్పుడు క్లియరెన్స్ లో పెట్టినాం only thirty six thousand five hundred అండి three plus two plus divider only thirty six thousand five hundred ఇది ఇంకొక లాంజర్ చూడండి ఇది కూడా మనకి క్లియరెన్స్ సేల్లో ఉన్నది actual rate fifty eight thousand discount తర్వాత రేట్ దీనికి ఫార్టీ ఫోర్ ఉన్నదండి కానీ ఇప్పుడు క్లియరెన్స్లో పెట్టినాం only thirty four thousand five hundred అండి థర్టీ ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఈ ప్రీమియం మోడల్ లాంజర్ దీంతో పాటు complimentary storage model center table అనమాట సెంటర్ టేబుల్కి కూడా మనకి ఇట్లా స్టోరేజ్ ఉంటుంది స్టోరేజ్ చూసుకోవచ్చు న్యూస్ పేపర్ ఇవి అవన్నీ ఇవి పెట్టుకోవచ్చు స్టోరేజ్ ఉంటుంది దీంట్లో సో ఇవి రెండు క్లియరెన్స్ సేల్లో ఉన్నది ఇంకొక లాంజర్ ఉన్నది మన దగ్గర అది కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టినాం సో ఇవి చూడండి ఇవన్నీ త్రీ ప్లస్ టూ అనమాట ఇవి త్రీ టూ మోడల్ మోడల్ని బట్టి ఉన్నాయి సో ఇది ఒక three plus one plus one basic model three one one sofa with complimentary ఇలాంటి ఫైవ్ పిల్లోస్ వస్తుంది మనకి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి around twenty eight to thirty thousand ఉంటుందండి ఆఫర్ ప్రైస్ వచ్చేసి sixteen thousand five hundred with multiple colours option with all over Hyderabad free transport ఇది ఇంకొక ప్రీమియం దీంతో కాకుండా ఇది కొంచెం ప్రీమియం మోడల్ దీంట్లో వాటర్ రెసిస్టెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మనకి double handle support with handle lockup handle front part లో with piping design with complimentary five pillows దీంట్లో కూడా any customization available actual price వచ్చేసి దీనికి around thirty two to thirty four thousand ఉంటుంది ఆఫర్ ప్రైస్ వచ్చేసి దీనికి twenty one thousand five hundred ఉన్నదండి ఇది ఇంకొక లాంజర్ క్లియరెన్స్ సేల్లో పెట్టినాం సేమ్ ఇదే పీస్ తీసుకోవాలండి premium model lounger only twenty two thousand అండి only twenty two thousand with మధ్యలో కన్సోల్ లాంజర్ చూసుకోవచ్చు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అనమాట వీడియో అప్లోడ్ అయిన తర్వాత ఎవరు ఫస్ట్ వస్తారో వాళ్ళకి ఇస్తాం అనమాట ఇది ఒక jumbo model nine seating capacity sofa three plus two plus two plus divider plus center table బ్యాక్లో మొత్తం ఇట్లా డైమండ్ స్టిచింగ్ ఉంటుంది మనకి fifty density foaming with five years of warranty actual price వచ్చేసి eighty five thousand offer price వచ్చేసి ఫార్టీ నైన్ ట్రిబల్ నైన్ అండి ఫార్టీ నైన్ ట్రిబల్ నైన్కి మొత్తం nine seating capacity whole set వస్తుంది మనకి సో దీంట్లో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది మనకి సో ఇంకా మోడల్ చాలా ఉన్నాయి వీడియో షార్ట్ అండ్ స్వీట్ ఉండాలని కొనే చూపిస్తాను రెక్లైనర్ చూపిస్తాను రండి సో ఇది చూడండి three plus one plus one high back fiber back recliner sofa అనమాట three one dummy one triple R chair three layer back ఉంటుంది మనకి బ్యాక్ లో వచ్చేసి మొత్తం రిలయన్స్ కంపెనీ రెక్రాన్ బ్యాక్ సిట్టింగ్ లో వచ్చేసి forty density fifty density foaming with five years of warranty ఉన్నది మనకి సిట్టింగ్ లో వచ్చేసి fifty density foaming with five years of warranty mechanism కి వన్ ఇయర్ వారంటీ వస్తుంది మనకి సో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి forty eight to fifty five thousand ఉంటుంది offer price only thirty three thousand with thirty three thousand five hundred with multiple colours option with all over Hyderabad free transport అనమాట ఇది కాకుండా ఇవన్నీ ప్రీమియం మోడల్స్ చూడండి ఇది వచ్చేసి ప్రీమియం మోడల్ దీంట్లో ఫోమింగ్ ఇంకా మెకానిజం ప్రీమియం ఉంటుంది మనకి ఫ్యాబ్రిక్ ప్రీమియం ఉంటుంది ఇది కూడా ప్రీమియం ఫ్యాబ్రిక్ లో తయారు చేసినాం ఇది కూడా అవన్నీ ప్రీమియం అనమాట ఇది ఇది కూడా సేమ్ ఒక బేసిక్ లో ఉన్నది ఇది కూడా same thirty three thousand five hundred ఇవి రెండు models thirty three thousand five hundred పడుతుంది మీట్లో ఏదైనా చూసుకోండి forty two thousand five hundred with complimentary one center table ఉంటుంది ఇవి ప్రీమియం అంటే జెన్యున్ గా ప్రీమియం ఉంటుందండి Market రెండు క్వాలిటీస్ ఉంటాయి. సో రెండు క్వాలిటీస్ కూడా మెయింటైన్ చేస్తున్నాం. సో ఇది చూసుకోండి, దీనికి మెకానిజం కి త్రీ ఇయర్స్ ఆఫ్ వారంటీ ఇస్తున్నాం, ఫోమింగ్ కి same five years of warranty ఇస్తున్నాం. మెకానిజం ఇంకా ఫ్యాబ్రిక్ ప్రీమియం ఉంటుంది. బేసిక్ మోడల్ రిక్లైనర్ లో ఉన్న ఈ ఈ రిక్లైనర్ లో డిఫరెన్స్ ఏంటంటే మెకానిజం ఇంకా ఫ్యాబ్రిక్ ప్రీమియం ఉంటుంది, దాని ప్రకారం కాస్ట్ డిఫరెంట్ వస్తుంది. ఇంకా దీనికి కాంప్లిమెంటరీ సెంటర్ టేబుల్ వస్తుంది, దానికి బేసిక్ మోడల్ కి కాంప్లిమెంటరీగా సెంటర్ టేబుల్ రాదు. సో ఇంకా మోడల్స్ చూసుకోవచ్చు. ఆన్లైన్ బుకింగ్ కూడా అవైలబుల్ ఉన్నది. ఇది ఒక ఫిష్ మోడల్, కొత్త మోడల్ ఇది కూడా. ఇది ఒక three plus two manual recliner, only forty four thousand అండి. Three seater with two recliner only forty four thousand అండి. ఇది ఒక ప్రీమియం మోడల్, ఇది కూడా క్యాటలాగ్ మోడల్. ఈ డిజైన్ చూసుకోవచ్చు, ఈ హ్యాండిల్ చూసుకోవచ్చు, బ్యాక్ లో మొత్తం స్ట్రైప్ డిజైన్. ఈ మోడల్ మీరు వేరే చోట కూడా చూడలే అనుకుంటా. ఒకవేళ చూస్తే కూడా మన ప్రైస్ నుంచి తక్కువ ప్రైజే ఉంటుంది, ఎక్కువ ప్రైజే ఉంటుంది. ఒకవేళ చూస్తే కూడా మన ప్రైజే తక్కువ ఉంటుందండి. సో దీని దీని ప్రైస్ కూడా మనకి forty three thousand five hundred ఉన్నదండి. ఇది చూడండి, ఇది ఒక king size teak wood cot, ten years of warranty cot కి ఉంటుంది మనకి. సిక్స్ స్టోరేజ్ కాట్స్ అంట, six storage cot. Actual price వచ్చేసి thirty eight thousand, offer price twenty five thousand five hundred with complimentary complimentary one dressing table free. ఇంకా all over Hyderabad free transportation with multiple colours option అనమాట. దీంట్లో కూడా ఎన్ని కస్టమైజేషన్ చేసుకోవచ్చు, కలర్ అయినా కుషన్ పాలిష్ అయినా, పాలిష్ కుషన్ కలర్, పైన ఎంకల్లో ఉన్న డిజైన్, ఇవన్నిట్లో కస్టమైజేషన్ చేసుకోవచ్చు. ఇది కింగ్ సైజ్, ఇది క్వీన్ సైజ్ మోడల్. ఈ మోడల్ మన దగ్గర ట్వంటీ ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉన్నది. దీనికి కూడా complimentary one dressing table free ఉన్నది. సో ఈ మోడల్ చూసుకోవచ్చు. కలర్ డిజైన్ అయినా కింగ్ మోడల్ క్వీన్ సైజ్లో కావాలా, క్వీన్ మోడల్ కింగ్ సైజ్లో కావాలా అంటే వేరే చోట వేరే స్టోర్లో ఏదైనా మోడల్ నచ్చితే ఆ ఫోటో ఉంటే వాట్సాప్ చేసి అలాంటి ఫోటో కూడా మనం తయారు చేసి ఇస్తాం అన్నమాట. సో మన దగ్గర ఉన్నది ఇది వచ్చేసి బెస్ట్ మోడల్ అన్నమాట. ఇది మోడల్ చూడండి, సెవెన్ స్టోరేజ్ వస్తుందండి. మధ్యలో ఒక స్టోరేజ్ ఉంటుంది, బ్యాక్లో ఒక షెల్ఫ్ వస్తుంది. టాప్లో బ్యాక్లో మనకి ఇటు సైడ్ రెండు షెల్ఫ్లు ఉంటాయి, అటు సైడ్ రెండు షెల్ఫ్ ప్లస్ వన్ డెస్క్ ఉంటుంది. ఇట్లా కింద కూడా నాలుగు స్టోరేజ్లు ఉంటాయి, two lifting and two drawers. So చాలా మనకి యూజేజ్లో అనమాట. మంచం ఎట్లా తీసుకోవాలంటే మనకి యూజ్లో రావాలా అది. సో అలా ఉంటే మనకి ఫ్యూచర్లో హండ్రెడ్ పర్సెంట్ పనికే వస్తుంది, వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ పనికే వస్తుంది. సో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి సేమ్ థర్టీ సిక్స్ థౌసండ్ ఉన్నది, ఆఫర్ ప్రైస్ వచ్చేసి twenty four thousand five hundred. దీంట్లో కూడా ఇట్లా డార్క్ కలర్ లేకుంటే లైట్ కలర్ కావాలా, టీక్వుడ్ కలర్ కావాలా, ఎలా కలర్ అంటే అలా కలర్ చేసి ఇస్తాం అనమాట. పాలిష్ చేసి ఇస్తాం. టెన్ ఇయర్స్ ఆఫ్ వారంటీ మంచంకి ఉంటుంది, without mattress, with storage, with complimentary dressing table free. Twenty four thousand five hundred queen size cot with free dressing table with free transportation. Twenty five thousand five hundred king size cot with free dressing table with free transportation. ఇంకా మోడల్స్ చూసుకోవచ్చు, ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోండి. కింగ్ మోడల్ అయినా క్వీన్ మోడల్ అయినా ఏ మోడల్ అంటే ఆ మోడల్ చేసి ఇస్తాం. మోడల్ సెలెక్ట్ చేసుకోండి. ఇంకా అది కూడా వైట్ డికో షార్ట్ హైట్ మోడల్.
ఇది ఇంకా గోడౌన్లో కూడా చాలా మోడల్స్ పెట్టి ఉన్నాయి. ఇక్కడ జాగా తక్కువ ఉన్నదని పెట్టలే. ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోండి. జెన్యున్ టీక్ వుడ్ ఉంటుంది with ten years of warranty. Any customization available with free transportation. Interest ఉండే వాళ్ళు ఒకసారి స్క్రీన్ మీద నంబర్ మీద కాల్ చేయండి, మన స్టోర్కి విజిట్ చేయండి. మన store Telangana Furniture, Kukatpally metro station, pillar number eight zero seven. ఇది చూడండి, ఇది ఒక semi teakwood ten years of warranty full teakwood cot అనమాట. మధ్యలో మనకి మొత్తం హై హై డెన్సిటీ ఫైబర్ ఉంటుంది, వాటర్ రెసిస్టెంట్ పాలిష్ ఉంటుంది, top bottom teakwood legs ఇంకా support teakwood with ten years of warranty. So actual price వచ్చేసి దీనికి twenty eight thousand king size cot. Offer price only twenty one thousand five hundred. Complimentary one dressing table free. ఇంకా all over Hyderabad free transport. Same ఇదే మనం క్వీన్ సైజ్లో తీసుకుంటే మనకి నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. సో ఇది కాకుండా ఇది వచ్చేసి ప్రీమియం మోడల్ చూడండి, ఫుల్ టీక్వుడ్ అంటారు దీనికి. ఎయిటీ పర్సెంట్ టీక్వుడే వాడతాం దీంట్లో. లైఫ్ టైం వారంటీ ఉంటుంది దీనికి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి thirty five thousand queen size. Offer price వచ్చేసి ట్వంటీ సిక్స్ థౌసండ్. ఇంకా సేమ్ దీంట్లోనే మనకి కింగ్ సైజ్ కావాలంటే టూ థౌసండ్ ఎక్స్ట్రా పడుతుందండి. సో ఇంకా ఫుల్ టీక్వుడ్లో కూడా మోడల్స్ చూసుకోవచ్చు. ఫుల్ టీక్వుడ్ కింగ్ సైజ్ తీసుకుంటే మనకి ట్వంటీ ఎయిట్, ఇంకా క్వీన్ సైజ్ తీసుకుంటే ట్వంటీ సిక్స్ అనమాట. Without storage, without mattress, with complimentary one dressing table free. ఇది చూడండి, queen size cot, full teakwood cot. Actual price thirty five thousand, offer price మనకి ట్వంటీ సిక్స్ థౌసండ్ ఉన్నది. Complimentary one dressing table free. ఇది ఒక డిజైనర్ మోడల్ కాట్ అండి. సో దీంట్లో దర్పణ్ fabric, forty density foaming with five years of warranty foam కి ఉంటుంది మనకి. Leatherette fabric. Actual price forty eight thousand, offer price thirty two thousand. Complimentary one dressing table free with storage ఇది. సో ఇది వచ్చేసి మనకి ఫుల్ టీక్వుడ్ డిజైనర్ కాట్ అనమాట. ఇట్లా కార్వింగ్ డిజైన్ ఉంటుంది మొత్తం. మధ్యలో కూడా ఇట్లా ఫ్లవర్ డిజైన్ ఉంటుంది మనకి. Life time warranty. Actual price వచ్చేసి దీనికి thirty eight thousand, offer price వచ్చేసి twenty six thousand five hundred without storage, without mattress. ఇది కూడా ఫుల్ టీక్ వుడ్. ఈ కాట్ కూడా మనకి ట్వంటీ సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉన్నది. ఇంకా మోడల్స్ చూసుకోవచ్చు. ఇది కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఇలాంటి మోడల్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. కస్టమర్ దగ్గర ఏదైనా మోడల్స్ ఉంటే అలాంటి మోడల్స్ కూడా చేసి ఇస్తాం. ఇప్పుడు మన దగ్గర ఉండే చాలా ట్రెండింగ్గా నడుస్తున్నాయి ఈ రెండు మోడల్స్ అన్నమాట. క్వీన్ సైజ్, కింగ్ సైజ్ రెండిట్లో ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. కింగ్ మోడల్ తీసుకుంటే ట్వంటీ ఎయిట్ ఫైవ్ హండ్రెడ్, ఇంకా క్వీన్ మోడల్ తీసుకుంటే మనకి ట్వంటీ సెవెన్ థౌసండ్ పడుతుందండి. ఇవి వచ్చేసి full teakwood premium model cots అనమాట, కొత్త ప్యాటర్న్స్. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ మీద కాల్ చేయండి. ఏదైనా మోడల్ వస్తే ఆన్లైన్ బుకింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. ఈఎంఐ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నది. ఇవి చూడండి, four chair dining table tops అనమాట. విత్ గ్లాస్ టాప్ ఉంటుంది మనకి. Twelve mm thickness glass with toughened glass, unlimited heat and cool ఉంటుంది మనకి. ఇవి దీని చైర్స్ సైడ్లో పెట్టి ఉన్నాయి. ఈ కాకుండా ఈ చైర్స్ నుంచి ఏదైనా చైర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. Full teakwood dining table with ten years of warranty. Actual price వచ్చేసి twenty thirty eight thousand, offer price twenty two thousand five hundred అండి. Twenty two thousand five hundred. ఈ రెండు మోడల్స్ నుంచి ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. Only twenty two thousand five hundred. ఇవి కాకుండా ఇవి ప్రీమియం మోడల్స్ అనమాట. ఇవన్నీ glass top premium top models. Actual price వచ్చేసి thirty eight thousand to forty two thousand ఉంటుందండి.
చూసుకోవచ్చు. సీ బ్యాక్లో ఇట్లా కుషన్ అయినా, కుషన్ లేకుంటే ఇట్లా కార్వింగ్ లేకుంటే ప్లేన్ మోడల్స్, ప్లేన్ చైర్స్ కావాలా, ఇప్పుడు ఇలాంటి చైర్స్ కావాలా, ఎలా కావాలో అలా కస్టమైజేషన్ చేసుకోవచ్చు. ఈ టాప్ డిజైన్ నచ్చినాయి మనకి, కింద బేస్ దీనిది నచ్చినాయి, కలర్ దానిది నచ్చింది, ఎట్లా కావాలో అట్లా కస్టమైజేషన్ చేసుకోవచ్చు. Actual price thirty eight thousand నుంచి ఫార్టీ టూ థౌసండ్ మధ్యలో ఉంటుంది మనకి. మనం ఇస్తున్నాం దీనికి offer price only twenty four thousand five hundred with all over Hyderabad free transport with multiple colours option అనమాట. మోడల్ సెలెక్ట్ చేసుకోండి, మోడల్ చూసుకోండి. ఇంకా ఈ కాకుండా మన దగ్గర ఇంకా మార్బుల్ టాప్ డైనింగ్ టేబుల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇవి వచ్చేసి ప్రీమియం సెగ్మెంట్. వీటిలో storage model premium dining table. దీని offer price twenty six thousand five hundred, actual price forty five thousand అండి. ఫార్టీ ఫైవ్ థౌసండ్ది యాక్చువల్ ప్రైస్ ఉంటుంది మనకి. Offer price twenty six thousand five hundred ఉంటుంది. బ్రౌన్ గ్లాస్లో తీసుకుంటే, వైట్ గ్లాస్లో తీసుకుంటే twenty five thousand five hundred పడుతుంది. ఇంకా మోడల్స్ చూసుకోండి, మోడల్స్ చాలా ఉన్నాయి. ఫోర్ చైర్ అయినా సిక్స్ చైర్ అయినా, ఫోర్ చైర్లో తీసుకుంటే twenty four thousand five hundred, ఇంకా సిక్స్ చైర్లో తీసుకుంటే మనకి థర్టీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. మోడల్ డిజైన్ ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఒకసారి స్క్రీన్ మీద నంబర్ మీద కాల్ చేయండి. ఇప్పుడు the marble top dining table చూపిస్తాను, ప్రీమియం సెగ్మెంట్ చూపిస్తాను రండి. సో ఇది ఒక ప్రీమియం మోడల్ డైనింగ్ టేబుల్ చూడండి. మార్బల్స్ లో మన దగ్గర ఇవి మొత్తం కార్వింగ్ డిజైన్, మహారాజా చైర్ అంటారు దీనికి కూడా. సో బ్యాక్ లో మొత్తం కుషన్ డిజైన్ ఉంటుంది మనకి. చైర్ కూడా చూసుకోవచ్చు. థర్టీ టూ డెన్సిటీ ఫోమ్ ఉంటుంది మనకి. దీంట్లో three years of warranty foam కి వస్తుంది మనకి. Teakwood chair, teakwood base with marble top dining table set. Actual price వచ్చేసి thirty eight to forty thousand, offer price only twenty nine thousand triple nine అండి. Twenty only twenty nine thousand triple nine with complimentary free transportation ఉంటుంది మన సైడ్ నుంచి ఆల్ ఓవర్ హైదరాబాద్. ఇంకా ఇది కాకుండా ఇది వచ్చేసి ప్రీమియం మోడల్ చూడండి. ఇది వచ్చేసి మహారాజా మోడల్ ప్రీమియం మోడల్ చైర్స్, మొత్తం కార్వింగ్ చైర్స్ ఉంటుంది మనకి, చూసుకోవచ్చు. So four chair marble top dining table set, actual price వచ్చేసి sixty five sixty five to seventy thousand ఉంటుంది. ఆఫర్ ప్రైస్ వచ్చేసి only thirty nine thousand triple nine అండి. మహారాజా చైర్, ప్రీమియం మోడల్ చైర్, ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోండి, only thirty nine thousand triple nine. So ఇవి కాకుండా ఇవి కొన్ని డిఫరెంట్ మోడల్ చూడండి. ఫోర్ చైర్లో తీసుకుంటే మనకి థర్టీ సెవెన్ థౌసండ్ పడుతుంది. ఇంకా సిక్స్ చైర్లో తీసుకుంటే మనకి ఫార్టీ త్రీ థౌసండ్ పడుతుంది అండి. సిక్స్ చైర్లో తీసుకోవాలంటే ఫార్టీ త్రీ థౌసండ్, ఇంకా ఫోర్ చైర్లో తీసుకోవాలంటే థర్టీ సెవెన్ థౌసండ్ పడుతుంది. ప్రీమియం మోడల్ చైర్స్ అనమాట. సో దీంట్లో ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోండి. ఫోర్ చైర్లో పోతే మనకి థర్టీ నైన్ ట్రిపుల్ నైన్, ఇంకా ఫోర్ సిక్స్ చైర్లో పోతే ఫార్టీ నైన్ ట్రిపుల్ నైన్. కొన్ని సిక్స్ చైర్లో మన దగ్గర ఫార్టీ థౌసండ్లో కూడా ఉన్నాయి, ఫార్టీ ఫైవ్ థౌసండ్లో కూడా ఉన్నాయి, ఫార్టీ త్రీ థౌసండ్లో కూడా ఉన్నాయి. మోడల్ మోడల్ని బట్టి ఉన్నాయి. So marble top dining table set, మీరు మార్బుల్ కలెక్షన్ చూసుకోవచ్చు. ఓవరాల్గా ఫార్టీ ప్లస్ ఆప్షన్ ఉన్నాయి మన దగ్గర మార్బుల్ డిజైన్. ఏ చైర్ అయినా చైర్ డిజైన్ ఇది నచ్చింది మనకి, చైర్ లెగ్స్ నచ్చలే, వేరే చైర్ దీని లెగ్స్ నచ్చింది, ఫ్యాబ్రిక్ వేరేది కావాలా, మార్బుల్ వేరేది కావాలా, ఎట్లా కావాలా అట్లా కస్టమైజేషన్ ఉంటుందండి తెలంగాణ ఫర్నిచర్లో, with zero cost of any extra charges అన్నమాట. సో మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నది కాబట్టి మనం కస్టమర్కి ఇంత ఫెసిలిటీ ఇస్తున్నాం. ఇంకా ఇవి కాకుండా ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీ ఉంటుంది మన సైడ్ నుంచి. సో ఈ prices will be final prices అండి, దీంట్లో బార్గెనింగ్ ఉండదు అనమాట. సో మార్కెట్ నుంచి చాలా లీస్ట్ ప్రైజెస్కి పెట్టినాం. సో దానికోసం బార్గెనింగ్ లేదండి, ఫిక్స్ ప్రైజెస్ ఉంటుంది. So genuine teak wood chairs with ten years of warranty, teak wood base with ten years of warranty, marble top dining table set, Italian marble కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ ఇటాలియన్ ఆనెక్స్ మార్బుల్స్ అన్నమాట. ఇది ఇటాలియన్ ఆనెక్స్ మార్బుల్ ఫోర్ చైర్లో తీసుకుంటే మనకి జస్ట్ ఫిఫ్టీ టూ థౌసండ్ పడుతుందండి. Actual rate one lakh twenty thousand, market rate sixty five thousand ఉన్నది. మనం ఫిఫ్టీ టూ థౌసండ్కి ఇస్తున్నాం. ఇది ప్రీమియం మోడల్ అనమాట. జెన్యున్ ఆనెక్స్ ఉంటుంది. ఆనెక్స్కి ఎట్లా చూడాలంటే ఇట్లా చూసుకోవచ్చు మీరు. ఇది ఆనెక్స్ లెక్క, ఇది ఆనెక్స్కి ఇట్లా చూసుకోవచ్చు. ఓన్లీ ఫిఫ్టీ టూ థౌసండ్ అండి. ఫోర్ చైర్లో తీసుకుంటే ఫిఫ్టీ టూ, సిక్స్ చైర్లో తీసుకుంటే సిక్స్టీ టూ పడుతుంది మనకి. టెన్ థౌసండ్ తేడా వస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఒకసారి స్క్రీన్ మీద నంబర్ మీద కాల్ చేయండి. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నది. సో Telangana Furniture మన store, Kukatpally metro station, pillar number eight zero seven. Store timings వచ్చేసి morning ten thirty to night nine thirty వరకు ఉంటుంది మనకి. ఆన్లైన్ వీడియో వీడియో కాల్ మీద బుకింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నది. ఇంకా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, ఈఎంఐ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నది. సో ఆఫర్స్ తొందరగా గ్రాబ్ చేసుకోండి, స్టోర్కి విజిట్ చేయండి. మన store Telangana furniture. Thank you.